సున్నం చెరువు హైడ్రా బాధితులతో కేటీఆర్ దీపావళి వేడుకలలో పాల్గొన్నారు. ఈ నరకాసురుడి లాంటి congress ప్రభుత్వాన్ని రెండేళ్లలో గద్దెదించి అసలైన దీపావళి చేసుకుందామన్నారు. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు ఇక్కడే ఇండ్లు కట్టించి గౌరవంగా మిమ్మల్ని మీ ఇండ్లలోకి పంపిస్తామని హామీ ఇచ్చారు.
సున్నం చెరువు హైడ్రా బాధితులతో కేటీఆర్ దీపావళి వేడుకలలో పాల్గొన్నారు. ఈ నరకాసురుడి లాంటి congress ప్రభుత్వాన్ని రెండేళ్లలో గద్దెదించి అసలైన దీపావళి చేసుకుందామన్నారు. మీకు మా బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీకు ఇక్కడ ఇల్లు కట్టించి గౌరవంగా మిమ్మల్ని మీ ఇళ్లలోకి పంపిస్తామని హామీ ఇచ్చారు.
అందుకే మీకు ధైర్యం చెప్పడానికి, ఒకవేళ ఈ ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని మీకు న్యాయం చేయకపోతే మీ అందరికి మేము మాటిస్తున్నాం, ఇంకో రెండేళ్లలో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం తప్పకుండా వస్తుంది. ముమ్మాటికి మీ ఒక్కొక్కరి పేరు ఇక్కడ రాపిచ్చిపోతా నేను కృష్ణారావు గారికి, మన శేర్లింగంపల్లి నాయకులకు నేను చెప్పి మొత్తం రాసుకొని నా దగ్గర కూడా పెట్టుకుంటా. ప్రతి ఒక్కరికి బ్రహ్మాండమైన ఇల్లు ఇచ్చి మళ్ళా మీకు గౌరవంగా ఇళ్లలో తీసుకుపోయే బాధ్యత కూడా మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా కేవలం దీపావళి మీ పిల్లలతోని కొద్దిసేపు, ఎందుకంటే కొన్ని పటాకులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో పాటు కొద్ది కొద్ది కొద్దిసేపు ఉండి మీకు కూడా కొంత సాయం చేసి పోదామన్న ఆలోచనతోనే ఇక్కడ దాకా వచ్చినాం. మీ అందరూ కూడా దయచేసి ధైర్యంగా ఉండాలి. తప్పకుండా ఇంకొక రెండేళ్ళే, ఎక్కువ రోజులు ఏం లేదు. దీపావళి అంటేనే నరకాసుర వధ జరిగినాక జరుపుకునే పండుగ. ఈ దిక్కుమాలిన congress ప్రభుత్వం ఏదైతుందో, పేదవాడి కడుపు కొట్టిన ప్రభుత్వం, నరకాసురుడు లాంటి ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా ఇంటికి పంపే రోజులు మీ అందరి కన్నీళ్ళలో ఈ ప్రభుత్వం కొట్టుకపోతుంది. కొట్టుకపోయినాక మళ్ళొకసారి నిజమైన దీపావళి వస్తుంది. తప్పకుండా మీకు న్యాయం జరిగేదాకా మీతో ఉంటామని చెప్పి తెలియజేస్తూ.